అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. అన్న లోకేష్ రెడ్డి అన్న తోటకు వచ్చాము. ఇప్పుడే చూడండి, 43 రోజుల తోట అండి. ఇక్కడ వచ్చి దొరగండ్ల వాళ్ళపల్లి విలేజు, పీటీఎం మండలము, అన్నమయ్య జిల్లా అండి. అన్న మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మందులు వాడాడండి. ఏ విధంగా వాడినాడో అన్న మాటల్లోనే విన్నాము. ఇక్కడ చూడండి, తోట అయితే మొత్తం వచ్చి ఒక ఎకరా అండి తోట. చూడండి, ఇక్కడే ఊరు పక్కనే దొరగుండ్ల వాళ్ళపల్లి విలేజు. మీరు కావాలంటే ఇక్కడ పీటీఎం పక్కన మద్దగారిపల్లి అని ఉంటుంది. మద్దగారిపల్లి నుంచి లోపలికి వస్తే దొరగుండ్ల వాళ్ళపల్లి అని ఉంటుంది. వచ్చి చూడండి తోట ఏ విధంగా ఉందో, ఏ విధంగా పూత పింది బాగా సెట్టింగ్ అవుతుందో ఒకసారి చూడండి. కావాలంటే మీరు ఎప్పుడైనా కానీ విజిట్ చేయొచ్చు. చూడండి. నా నమస్తేనా?
నమస్తే మురళి.
మీ పేరు, ఊరి పేరు ఫస్ట్ ఇంట్రడక్షన్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్లో అందరికీ.
నా పేరు లోకేష్ రెడ్డి, దేవపుకోట పంచాయతీ, దొరుగుండ్లవారిపల్లి, మధ్యగరపల్లి నుంచి 1 కిలోమీటరు. మనము మురళీ గారు కొత్తగా ఛానల్ పెట్టినారు. ఆ మురళీ గారి ఛానల్ వల్ల మనము ఆ యూట్యూబ్లో వచ్చే ఆయన చేసిన వీడియోల వల్ల మనం వాటిని ఫాలో అయ్యి దాని ప్రకారం మనమంతా స్ప్రే చేసినాము. మనము ఫస్ట్ 25 డేస్, 20 డేస్ నుంచి 25 డేస్ లోపల మనము ఆంప్లిగో వాడినాము, బాగుంది. మేమంతా 4 స్ప్రేయింగ్లో ఇంత మాత్రం తెచ్చినాము. వాటి నుంచి రీసెంట్గా ఉన్న సింజెంట్ అది
సిమోడిస్.
సింబోడెస్, పెగాసస్, బయోవిటా ఇవి కొట్టినాము. తోట అయితే బాగా హెల్తీగా ఉంది, బాగుంది. మనకు సపోర్ట్ మురళీ సపోర్ట్ ఛానల్లో ఆయన అయితే ఏదైతే ఆ సపోర్ట్ ఛానల్ చెప్తాడో దాని ప్రకారం ఫాలో అయినాం, బాగుంది. అంతేకాకుండా మనము పెద్దగా ఏది ఎరువులు కూడా ఏం పెద్దగా వదలట్లేదు ఈసారి.
అన్నీ ఇవేనా మీరు వాడిండేది?
ఎందుకంటే ఇవంతా అవే వాడిండేది.
ఇప్పుడు మన ఛానల్లో ఇది కూడా చెప్పాము మీకు, ఇది ఫ్లవరింగ్ స్పెషల్ అని బాగానే ఉంది.
మహాదంది ఫ్లవరింగ్ స్పెషల్, అది కూడా బాగా ఎక్సలెంట్గా ఉంటుంది, అది బాగుంటుంది.
ఇది పూత ఇదే కదా మీకు సిమోడిస్, ఇదే చెప్పాము.
సింబోడెస్ ఇది
ఇది సిమోడిస్, ఇదే తెచ్చి వాడాడు చూడండి. ఆ తర్వాత వచ్చి పెగాసస్ కూడా వాడాడు, పెగాసస్ వాడాడు.
అది కూడా పెగాసస్, యాంప్లిగో, బోరాను
ఇది బోరాను, ఇది బోరాన్ వచ్చి పూత బాగా వచ్చేకి బాగా అన్నిటికీ బాగా పనిచేస్తుంది చూడండి. మీకు అన్నిటికీ మీరు వాడిండేవన్నీ ఇక్కడే పెట్టాడు చూడండి. ఇది కూడా న్యూట్రిజన్ అని పూత పిండి బాగా నిలబడ్డ న్యూట్రియన్స్ ఇది కూడా.
బాగా నిలబడేదానికి
అదేవిధంగా మీకు యాంప్లిగో ఇంతవరకు యాంప్లిగో చెప్పాడు కదా,
యాంప్లిగో చెప్పినాము. ఖచ్చితంగా 25 డేస్లో ప్రతి ఒక్క రైతు స్ప్రే చేసుకోవాల్సింది అది.
యాంప్లిగో పురుగుకి ఉజిక్కి బాగుంటుంది.
20-25 డేస్.
అన్నీ వాడాడు, కొన్ని అన్ని మందులు ఎక్కడ పడేసాడు. అన్న మీరు మందులు ఎక్కడ తెస్తారు?
మేము Bhavyasri traders, Kothakota Rangasamudram, B Kothakota Rangasamudram road, proprietor Kiran గారి దగ్గర.
Bhavyasri traders, Rangasamudram రోడ్లో తెచ్చారు. కిరణ్ గారు అన్నీ మంచిగా ఇస్తారా?
మంచిగా ఇస్తారండి మాకు. ఇప్పుడు మేము 4 ఇయర్స్ నుంచి ఆడే ఉన్నాము. ఆడ నుంచి
షాపు పెట్టి ఎన్ని రోజులు అయింది ఆయన?
షాప్ పెట్టి ఏమో మేము ఆల్రెడీ 3-4 ఇయర్స్ నుంచి అక్కడి నుంచినే వస్తున్నాం.
3-4 ఇయర్స్. అన్నీ మంచిగా ఇస్తారంటారు.
మంచివి ఇస్తున్నాడు.
ఆహా.
మళ్ళీ రైతులకి ఏమి ఇబ్బంది లేకుండా మంచి ప్రోడక్ట్స్ అయితే మంచి ప్రోడక్ట్స్ ఇస్తాను.
మంచి ప్రోడక్ట్స్ ఇస్తేనే కదా మళ్ళీ రైతులు పోతారు.
అదే రైతు కూడా మళ్ళీ పోవాలంటే మంచి ప్రోడక్ట్స్ ఇస్తేనే, మంచివి ఇస్తేనే పోతాడు.
పోవాలంటే మంచివి ఇస్తేనే కదా ఎవరైనా కానీ.
మేము ఇప్పుడు 3 to 4 years నుంచి ఆడనే మనం తెస్తున్నాము.
చూడండి.
మనకి బాగా వచ్చి
చూడండి ఏ విధంగా వచ్చిందో తోట కూడా ఒకసారి చూడండి.
తోట కూడా బాగా వస్తారు, పంపిస్తారు జనాలను కూడా. రెస్పాన్స్ బాగుంటుంది వాళ్ళది. మనకి ఏది కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టరు.
ఓకే ఓకే, తోట బాగా వచ్చింది చూడండి.
తోట బాగా వచ్చింది.
రీసెంట్గా సిమోడిస్, పెగాసస్, బయోవిటా కొట్టారు.
రీసెంట్గా కొట్టినాం ఇది, చూడొచ్చు ఇట్లా.
చూడండి తోట ఏ విధంగా వస్తుంది. ఇది ట్రిప్లో కూడా ఫ్లవరింగ్ స్పెషల్ వదిలారు.
ఇది చూడండి.
బాగా పూత పిండి బాగా నిలబడుతుంది చూడండి.
అది వైకే వాళ్ళది కూడా ఐరిచ్ ఫాస్ట్ టెక్స్ మంచి రిజల్ట్ ఉంది.
అది కూడా మీకు మంచి గ్రోతింగ్ కూడా.
మంచి గ్రోతింగ్ బాగుంది. అదంతా మనము కిరణ్ వల్లనే వాళ్ళ వల్లనే మనము వదలడం స్టార్ట్ చేసినాము.
ఓకే ఓకే,
వాళ్ళు చెప్పడం వల్లనే బాగుంది అది కూడా. వైకే వాళ్ళు కూడా ఐరిచ్ ఫాస్ట్ టెక్స్ బాగుంటుంది.
రైతులు ఏదైనా కానీ బాగుండాలే కదా, రైతు బాగుంటేనే కదా. మొత్తం ఎన్ని ఎకరాలనా?
అంటే ఎకరా ఉంటుంది కొంచెం మించి తక్కువ అంతే.
ఎకరా ఉంటుంది. బాగానే ఉంది. కొట్టి సిమోడిస్ కొట్టి ఎన్ని రోజులు అయింది?
4 డేస్ అవుతుంది అంతే.
4 డేస్. 4 డేస్ అంటే అది ఐదో రోజు నుంచి నీకు రిజల్ట్ అనేది స్టార్ట్.
రిజల్ట్ వస్తుంది. అదే ఇప్పుడు కొట్టినప్పటి నుంచి ఇప్పటికీ తోటలోనే ఆల్రెడీ మనకు కనపడుతుంది ఈడ.
మీకు చూడండి ఏ విధంగా పక్కన కొమ్మలు, పక్కన కొమ్మలు ఎట్లా వస్తున్నాయి.
అంతకుముందు ఇంత ఇది లేదు, ఇప్పుడైతే బాగా ఇది ఉన్నది.
వస్తుంది.
సింబోడస్ వల్ల ఏమంటే ఆల్ ఇన్ వన్ టైపు, పురుగు, అటించి ముడత, ట్రిప్స్, ఎర్నల్లి, పూత సెట్టింగ్ కానీ గ్రోతింగ్ కానీ బాగుంటుంది సింబోడస్ వల్ల.
త్రిప్స్, ఎర్నల్లి. అవునవును, అన్నిటికీ ఒకటే మందు. అన్ని మందులు లెక్క సిమోడిసే <laughs> సింపుల్గా చెప్పాలంటే.
సింబోడస్ ఒక లెక్క. సింపుల్గా చెప్పాలంటే అన్ని మందులు ఒక లెక్క, సింబోడస్ ఒక లెక్క.
మీరు మీతో పాటు పక్కన రైతులకు కూడా చెప్తారా?
చెప్పినాం ఆల్రెడీ. మన భవ్యశ్రీ ట్రేడర్స్కి నిన్న కూడా పంపించినాడు ఒక మనిషిని తెచ్చుకోమని చెప్పి. ఆడ కూడా ఇచ్చి మనం చెప్పినవే ఇచ్చి పంపించినాడు మన ప్రొపరేటర్ కిరణ్ కూడా.
ఓకే.
భవ్యశ్రీ ట్రేడర్స్ వాళ్ళు వాళ్ళకు కూడా ఇచ్చి పంపించినారు. వాళ్ళు కూడా ఈరోజు స్ప్రే చేస్తున్నారు.
మీరు కిరణ్ పేరు ఎక్కువ చెప్తున్నారు. కిరణ్ ఏమన్నా మీ రిలేషనా?
రిలేషన్ ఏం కాదాడా, రిలేషన్ అని కాదు, మనకెందుకంటే ముందు నుంచి కూడా మనకు పర్ఫెక్ట్గా మందు యాజ్ ఎ ఫ్రెండ్గా ముందు నుంచి కూడా మన మందులు పర్ఫెక్ట్గా ఉంటాయి.
ఆ! ఆ! ఒక ఫ్రెండ్. ఆ! ఓకే. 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 ఓకే.
మనకు పర్ఫెక్ట్ మందులు కాంబినేషన్ బాగుంటుంది, కాంబినేషన్ బాగా కలుస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇచ్చినవి ఏదైనా కానీ కాంబినేషన్ బాగుంటుంది.
హ్మ్. ఓకే.
అట్లా
ఓకే. అంటే ఇప్పుడు ఖచ్చితంగా సిమోడిస్ అనేది ఖచ్చితంగా అందరూ వాడతారు.
ఖచ్చితంగా వాడచ్చు, ఎవరైనా వాడచ్చు.
హ్మ్.
30 days 35 days నుంచి 55 డేస్ లోపల ఖచ్చితంగా వాడాలి.
హ్మ్.
35 డేస్ దాటిన తర్వాత వాడితే ఇంకా బాగుంటుంది. అప్పుడు ఊజీ గీజీ
30 డేస్ పైన ఎప్పుడైనా గానీ వాడుకోవాలి.
ఎప్పుడైనా కానీ వాడచ్చు. గ్రోత్ కానీ ఫ్రూట్ సెట్టింగ్.
మీరు 1 టైమ్ వాడినారు. 2 టైమ్స్ వాడితే ఇంకా బాగొస్తుంది.
నెక్స్ట్ టైం అదే మళ్ళీ పడదామని ఇది ఉన్నది, అదే స్ప్రే చేస్తామనుకునే ఉన్నాం.
కొట్టండి. ఇక్కడ పక్కన మొలకల చెరువుకి గానీ అందరికీ చెప్పండి. మీ ఎక్కువ మొలకల చెరువు దగ్గర ఎక్కువ పోతారు కదా!
కొత్తకోట ఎక్కువ. మా మామూలు మా మొలకల చెరువు, కొత్తకోట, పీటీఎం అన్నీ తిరుగుతూ ఉంటాము.
కొత్తకోటకి ఎక్కువ మీకు సెంటర్ కదా! మీ ఊరికి సెంటర్ అయితుంది కదా!
మాకు కొత్తకోట ఎక్కువ.
కొత్తకోటకి ఎక్కువ పోతుంది.
ఫస్ట్ సైడ్స్ ఏమన్నా అంటే కొత్తకోట ఎక్కువ.
హుహు. మీకేమన్నా ఇంత అనుభవం ఉంది కదా! మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఫోన్ చేస్తే మీరు ఇంకా ఏమన్నా సలహా ఇస్తారా?
చెప్తాం ఖచ్చితంగా.
ఓకే. ఓకే. సరే. సరే అండి. ఓకే అండి. అందరికీ ధన్యవాదములు.